Pura Local.
Welcome to Pura Local. తాజాగా జరిగిన బిగ్ బాస్ వీకెండ్ ఎపిసోడ్ లో wild card contestant Ramya Moksha eliminate అయింది. వైల్డ్ కార్డ్ ద్వారా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన ఆమె త్వరగానే బయటకు వచ్చేయడం గమనార్హం. నామినేషన్ సమయంలో మాటలతో హీటెక్కించిన రమ్య ఇమాన్యుయల్ సహా ఇతర హౌస్మేట్లపై చమక్కులు విసురుతూ వినోదాన్ని కూడా పంచింది. ఈ వారం నామినేషన్స్ లో రమ్య, సంజన చివరి వరకు నిలిచారు. ప్రేక్షకుల నుంచి అతి తక్కువ ఓట్లు వచ్చిన రమ్య సీజన్ నైన్ నుంచి ఎలిమినేట్ అయినట్లు నాగార్జున ప్రకటించారు. హౌస్ నుండి బయటకు రాగానే ఎలిమినేట్ అయినందుకు నిరాశ పడుతున్నావా అని నాగార్జున అడగ్గా తను ప్రతి వారం నామినేషన్స్ లో ఉంటానని ఫిక్స్ అయ్యే హౌస్ లోకి వచ్చినట్టు రమ్య తెలిపింది. అయితే ఇంత త్వరగా బయటికి వెళ్తానని అనుకోలేదు అని రమ్య చెప్పింది. తనకు అత్యాశ లేదని, ఉన్నదాంతో తృప్తిగా ఉంటానని కూడా అంది. ఈ సందర్భంగా హౌస్ లో ఆట తీరు సరిగ్గా లేని వారి ఫోటోలను చెత్తబుట్టలో వేసి అందుకు తగిన కారణాలు చెప్పమని నాగార్జున అడగడంతో కళ్యాణ్ కి ఇంకా మెచ్యూరిటీ లేదని, నిబ్బా నిబ్బిలా ప్రవర్తిస్తున్నాడని, ఏదో మాట్లాడేస్తాడు కానీ అతడికి మాట్లాడడం కూడా తెలియదని, నామినేషన్స్ పాయింట్ లో కూడా ఒకటి మాట్లాడాలి అనుకుని ఇంకొకటి మాట్లాడతాడని తెలిపింది. దివ్య మొదటి నుంచి భరణితోనే ఉండేది. ఆయన వెళ్లిపోయిన తర్వాత ఆమె ప్రవర్తనలో మార్పు వచ్చిందని, ఊరికే కోపం వచ్చేస్తుంది అని, అది కంట్రోల్ చేసుకుంటే బెటర్ అని సజెషన్ కూడా ఇచ్చింది. ఇక తనుజ విషయానికి వస్తే తనకు ఏ విషయం పూర్తిగా తెలియదని, ఎవరు ఏది చెబితే అదే నిజమనుకుని మాట్లాడేస్తుందని, అందుకేనేమో నన్ను అపార్థం చేసుకుందని, ఇలా అందరి గురించి ఒక్కో కారణం చెప్పింది రమ్య. చివరిగా బిగ్ బాంబ్ వేసే అవకాశం నాగార్జున రమ్యకు ఇచ్చాడు. తాను చేస్తున్న వాష్రూమ్ క్లీనింగ్ పనిని రీతుకు అప్పగిస్తూ రమ్య బిగ్ బాంబ్ వేసింది.